నమస్తే, welcome to NRTV. ఈరోజు వార్తాకథనంలోకి వెళ్దాం. వార్తాకథనంలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని అందరూ వీడియోలు చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేరు. కాబట్టి ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. Thank you. వార్తలు ఆంధ్రజ్యోతి. తెలంగాణ మోడల్ సృష్టిస్తా, మీకు మన్మోహన్ సహకరించినట్లు మీరు నాకు సహకరించండి. వికసిత్ భారత్కు అనుగుణంగా ప్రణాళికలు రూపొందించాం. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కు హాజరు కండి, ప్రధాని మోదీని కోరిన సీఎం. కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా, రాహుల్, ప్రియాంకకు అవమానం. రెండోసారి నేనే సీఎం, 10 ఏళ్ల నా సారథ్యంలోనే తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్. సీఎం REVANTH REDDY గారి మాటలు ఇవి. తెలంగాణ మోడల్గా సృష్టిస్తా, తెలంగాణను ఒక మోడల్గా సృష్టిస్తా, దానికి మీ సపోర్ట్ అవసరం అని చెప్పేసి పిఎం నరేంద్ర మోడీ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. ఆయనకు మన్మోహన్ సింగ్ ఎట్లయితే సహకరించిండో, ఆయనకు మన్మోహన్ సింగ్ ఎట్లయితే సహకరించిండో, ఆయనకు మన్మోహన్ ఎట్లయితే సహకరించిండో అట్లనే REVANTH REDDY గారికి కూడా ప్రధానమంత్రి గారిని సహకరించమని కోరుతా ఉన్నారు. ఎందుకంటే రాష్ట్రానికి కావాల్సిన నిధులను, రాష్ట్రానికి కావాల్సిన పనులను తెచ్చుకోవడం కోసము మీకు మన్మోహన్ ఎట్లయితే సహకరించిండో, ఆ రోజు మన్మోహన్ సింగ్ ఆయన ప్రధానిగా ఉన్నప్పుడు మన నరేంద్ర మోడీ గారేమో వాళ్ళ రాష్ట్ర సీఎం. ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు మీకు ఎట్లా సహకరించిండో ఈరోజు మీరు కూడా నాకు అట్లనే సహకరించండి. సహకరించినట్లయితేనే నేను కూడా పని చేయగలుగుతా, మా రాష్ట్రాన్ని డెవలప్ చేయగలుగుతా, అనేక రకాల నిధులు తెచ్చుకోగలుగుతా అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాడు. దానికి మోదీ గారు కూడా సానుకూలంగానే స్పందించినట్టు తెలుస్తూ ఉన్నది. ఎందుకంటే ఏ రాష్ట్ర నాయకుడైనా, ఏ రాష్ట్ర సీఎం అయినా సరే, ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అయినా సరే ఖచ్చితంగా ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళేసి నిధులు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. కానీ పంతాలకు పోయినట్లయితే మాత్రమే ఆయన దగ్గర మీకు అవకాశం ఉండదు. అట్లా కాకుండా మీరు పంతాలకు పోకుండా రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యం, రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం అనుకుంటే అన్ని పంతాలు పక్కన పెట్టి, పార్టీలన్నింటినీ పక్కన పెట్టి ముఖ్యమంత్రి స్థాయిలో ప్రధానమంత్రిని కలవడానికి వెళ్ళాలి. కలిగి మీ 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 ప్రాబ్లమ్స్ అయితే ఏముంటాయో, మీ పనులు అయితే ఏముంటాయో వీటిని రిక్వెస్ట్ చేస్తేనే ప్రధానమంత్రి సానుకూలంగా స్పందించి అవి కావాల్సిన నిధులను విడుదల చేస్తారు. అప్పుడు రాష్ట్ర భవిష్యత్తు బాగుపడుతుంది, రాష్ట్రానికి బడ్జెట్ వస్తుంది, రాష్ట్రంలో పనులు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని పంతాలకు పోయి పార్టీ పరంగా పంతాలకు పోయేసి వాళ్ళ దగ్గరకు పోకపోతే మాత్రం డెవలప్మెంట్ జరగదు. ఎంత అయితే నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సినవి ఉంటాయో అవి రాకుండా ఆగిపోతాయి. ఇంకా అట్లుంటుంది. కాకుండా అవన్నీ కాకూడదు అనుకుంటే కలిసి పనిచేసినట్టు ప్లాన్ చేసుకోవాలి. మళ్ళీ ఆయన ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు, రెండోసారి సీఎం నేనే అని చెప్పేసి. 10 ఏళ్ళ నా సారథ్యంలోనే తెలంగాణ కాంగ్రెస్, తెలంగాణలో కాంగ్రెస్ ఉంటుందంట. ఖచ్చితంగా 10 ఏళ్ళు నేనే ఉంటా, నేను ఈ అన్ని డెవలప్మెంట్ పనులు చేస్తే 10 ఏళ్ళ ప్రభుత్వం ఉంటుంది, ప్రభుత్వంకు నేనే ముఖ్యమంత్రిగా ఉంటా అని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. కానీ సార్ ధీమా వ్యక్తం చేస్తున్నాడు, కానీ వీళ్ళ పార్టీలనే ఈయన కాళ్ళు పట్టి గుంజేటోళ్ళు చాలామంది ఉన్నారు. ముఖ్యమంత్రిగా REVANTH REDDY గారు ప్రమాణ స్వీకారం చేసేంత వరకు కూడా దానికోసం పెద్ద యుద్ధాలే జరిగినాయి.
కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రి ఎవరనే దాని విషయంలోనే 3 రోజులు చర్చలు జరిగినాయి. ఆ 3 రోజుల చర్చలల్లా ఇంకా యుద్ధాలే జరిగినాయి అనుకోండి. ఒక రకంగా ఎవరి ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళు వాడారు, ఎవరి కష్టాన్ని వాళ్ళు చూపించారు. ఎంత చూపించినా ఫైనల్గా ఇబ్బంది పడి రాష్ట్రంలో సర్కారును తీసుకొచ్చిందంటే ముఖ్యమంత్రి REVANTH REDDY గారు సూట్ అవుతారు, REVANTH REDDY గారి కష్టమే ఎక్కువ దీంట్లో అని చెప్పేసి అధిష్టానం నమ్మింది కాబట్టి ముఖ్యమంత్రి పీఠం REVANTH REDDY గారు కట్టబెట్టింది. అట్లా ఈరోజు ముఖ్యమంత్రిగా REVANTH REDDY గారు కొనసాగుతున్నారు. కానీ లేకపోయినుంటే మాత్రం అనేక రకాల ఇబ్బందులు ఉంటుండే. ఒకరు అధిష్టానం గుర్తించకపోయినుంటే REVANTH REDDY గారికి అనేక రకాల ఇబ్బందులు ఉంటుండే. ఆ పీసీసీ దగ్గరనే ఉంటుండే, అవసరమైతే ఓ మినిస్టర్ తీసుకుంటుండేమో అంతేగాని అధిష్టానంకు నమ్మకం ఉన్నది కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రిగా REVANTH REDDY గారు ఉన్నారు. కానీ ఇప్పుడు నెక్స్ట్ సీఎంను నేనే అనడంలా దాంట్లో ఎంతవరకు వాస్తవం ఉందో అవాస్తవం ఉందో తెలియదు. ఎందుకంటే చేసిన పనులను రాష్ట్ర ప్రజలు గుర్తిస్తాయి. నిజంగానే గుర్తించి ఒకవేళ మీకు అధికారం కట్టబెట్టినా కూడా ముఖ్యమంత్రిగా మీరే ఉంటారు అనేది మాత్రం జనాలకు నమ్మకం లేదు. ఎందుకంటే మీ పార్టీలో ఉన్న నాయకులే అట్లాంటి పనులకు ఒడిగడతారు. ఎందుకంటే వాళ్ళకు అధికార అది ఉంటుంది, అధికారం మీద ప్రేమ మక్కువ అట్లుంటుంది. ఢిల్లీలో మీడియాతో ముఖ్యమంత్రి REVANTH REDDY దుర్మార్గ పాలనను అంతం చేసి ప్రజల పాలనను తెచ్చుకున్న రోజు డిసెంబర్ 3. శ్రీకాంతాచారి అమరుడైన రోజు ఇదే. ఆయన ఆశయ సాధనలో 60,000 ఉద్యోగాల భర్తీ, వచ్చే 6 నెలల్లో మరో 40,000 ఉద్యోగాల కల్పన. మంచి ఉద్యోగాలు ఇవ్వడంలో మంచిదే కానీ ఇది ఆయన ఆశయ సాధనలో 60,000 ఉద్యోగాలు భర్తీ చేసాం అనేది ఇది పూర్తి అవాస్తవం ఇది. ఎందుకంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన నోటిఫికేషన్ కాదు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ 60,000 ఉద్యోగాలు. ఆ ఉద్యోగాలకు రాత పరీక్షలు కూడా బీఆర్ఎస్ గవర్నమెంటే పూర్తి చేసింది. అనేక రకాల అవకతవకలు జరిగినాయని చెప్పేసి మరోసారి నోటిఫికేషన్ ఇచ్చి మరోసారి ఎగ్జాములు రాపించింది ఆ ఉద్యోగాల గురించి. దాని విషయమై మాట్లాడుతూ కూడా ఖచ్చితంగా అవి బీఆర్ఎస్ గవర్నమెంట్ గౌరవ కేసీఆర్ గారు ఇచ్చిన ఉద్యోగాలు ఇవి. నీకు ఖచ్చితంగా చెప్పాలంటే అవి ఖచ్చితంగా కేసీఆర్ గారు గవర్నమెంట్లో ఇచ్చిన ఉద్యోగాలు అవి. వాళ్ళు ఏం చేసారు, ఎగ్జామ్లు పెట్టిర్రు, అన్నీ కంప్లీట్ చేసిన తర్వాత వాళ్ళు నియామక పత్రాలు మాత్రమే ఇచ్చారు మీరు లాస్ట్కి, కానీ నియమించింది మాత్రం మీరు కాదు. ఇది అవాస్తవం. ఇది ఏదైతే 60,000 ఉద్యోగాలు REVANTH REDDY గారు ఇచ్చినారన్నారో ఇదైతే పక్కా అవాస్తవము. అది గౌరవ కేసీఆర్ గారు ఇచ్చారు, బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఇచ్చింది అది. ఆ నోటిఫికేషన్ కానీ ఎగ్జామ్ కండక్షన్ కానీ అంతా బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది అది.
కానీ మీరు చేస్తున్నా అని చెప్పడం అది ఎంతవరకు కరెక్ట్ అయ్యా మీ విజ్ఞతకి వదిలేస్తున్నాం. అది నెహ్రూ హయాం ప్రాజెక్టులు ఇప్పటికీ సురక్షితం. బీఆర్ఎస్ కట్టిన కాళేశ్వరం కూలేశ్వరం అయ్యింది. పంచాయతీ ఎన్నికల్లో కిరికిరిగాలను ఎన్నుకోవద్దు. బీఆర్ఎస్ కట్టిన కాళేశ్వరం కూలేశ్వరం అయిందంటే కాళేశ్వరం మొత్తం మేము కొట్టుకపోలేదు సార్. రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టించినట్టు మాట్లాడవద్దు. మీరు ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఆరోపణలు చేయాలి. ఎట్లాంటి ఆరోపణలు చేయాలి? సహజమైన ఆరోపణలు చేయాలి. జనాలకు నిజం కనిపించే ఆరోపణలు చేయాలి. కానీ ఈ కాళేశ్వరం కూలేశ్వరం అయిపోయింది, ఏమైంది? పైసా మరి ఇప్పుడు నీళ్ళు ఎట్లా వచ్చినాయి దాంట్లకు? నీళ్ళు ఎట్లా వదిలేరు మీరు కిందికి? కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి మీరు సుందిళ్ల నుంచి మీరు నీళ్ళు కిందికి ఎట్లా వదిలేరు? ఎట్లా వచ్చినాయి దాంట్లోకి నీళ్ళు? ఇప్పుడు కాళేశ్వరం కూలేశ్వరం అయిపోయింది కదా, మరి ఎట్లా వదిలేరు మరి నీళ్ళు కిందికి? అన్నారం సుందిల్ల బ్యారేజ్ల నుంచి నీళ్ళు కిందికి ఎట్లా వదిలేరు? ఇదే రాష్ట్ర ప్రజలు నిజం తెలిసిన రోజు. ఈరోజు అన్నాటి జమానా లేదు. జనాలంతా కూడా ప్రజలు ఏం జరుగుతుంది అన్నట్టు కూడా గమనిస్తూ ఉన్నారు. ఇప్పుడు అన్నారం బ్యారేజ్ నుంచి సుందిల్ల బ్యారేజ్ నుంచి నీళ్ళు ఎన్ని బయటికి వస్తున్నాయి, ఎన్ని పోతున్నాయి అని చెప్పేసి, ఎన్ని వస్తున్నాయి ఎన్ని పోతున్నాయి అని చెప్పేసి జనాలు కూడా క్లారిటీ ఉన్నది. రెగ్యులర్గా వార్తలు వాళ్ళు కూడా ఫాలో అవుతున్నారు, చూస్తున్నారు. మీరు ఇట్లాంటి అపోహ కల్పితాలు కల్పించారు అనుకోండి, మీకే అది ఇబ్బందులు అవుతాయి. ఇబ్బందులు అవడం అంటే ముఖ్యమంత్రి గారి మాట మీద నమ్మకం కోల్పోతుంది. అది కాకుండా ఉండాలంటే మీరు ఇట్లాంటి ఆరోపణలు చేయొద్దు. ఉన్న వాస్తవం చెప్పాలి. ఒక పిల్లర్ కుంగింది కుంగిందని చెప్పండి. ఇట్లాంటి అవాస్తవాలు మాట్లాడితే మాత్రం ముఖ్యమంత్రి మీద గౌరవం తగ్గిపోతుంది. అట్లా కాకుండా చూసుకోండి. పంచాయతీ ఎన్నికల్లో కిరికిరిగాలను ఎన్నుకోవద్దు. మాతో కలిసి పనిచేసే వాళ్ళను ఎన్నుకోండి. హుస్నాబాద్ బహిరంగ సభలో సీఎం REVANTH REDDY. Panchayat ఎన్నికల విషయంలో కూడా ఈడ అధికార పార్టీ ఉంది, అధికారం లేకుండా బీఆర్ఎస్ ఉన్నది, అధికారం లేకుండా బీజేపీ ఉన్నది అనే ఉద్దేశంతో సర్పంచ్ ఎలక్షన్లు జరగవు. ఇక ముందు జరగలే, ఇంతకుముందు జరగలేవు, ఇప్పుడు జరగాయి కూడా. ఒకటి సర్పంచ్ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో ఆయన ఎంతవరకు దానికి బాధ్యత వహిస్తాడు, ఎంతవరకు దానికి ఎలిజిబిలిటీ ఉన్నది, ఆయనకి ఏమైనా అవగాహన ఉన్నదా, పని చేసిండా, ఇంతకుముందు పని చేసిండా, ఇక ముందు పని చేస్తాడా, దోచుకొని తినేవాడు ఉన్నాడా, ఇవన్నీ ఆలోచన చేసుకుని రాష్ట్ర ప్రజలు కూడా సర్పంచ్ని ఎన్నుకోవాలి. అట్లా కాకుండా ఎవడు పడితే వానికి ఓ మందుకో సుక్కకో పైసలకో ఇట్లా ఓటేసారు అనుకోండి, మీ జీవితాలు నాశనం అయిపోతాయి. అట్లా నాశనం కావద్దు అనుకుంటే మాత్రం ఎట్టి పరిస్థితిలో మీరందరూ ఒక మంచి క్యాండిడేట్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆయన డెవలప్మెంట్ ఎంతవరకు చేస్తున్నా అనేది చూసుకున్న తర్వాతనే సెలెక్ట్ చేసుకోండి.
మరో వార్త, ఉన్నత విద్యలో ఎస్సీ ఎస్టీ బీసీలదే జోరు, జనరల్ విభాగం విద్యార్థుల్ని మించిన సంఖ్య. దేశవ్యాప్తంగా ఉన్నత విద్యా సంస్థల్లో ఎస్సీ ఎస్టీ బీసీలు 60.8%, జనరల్ విద్యార్థులు 39%. ఐఐఎం ఉదయ్పూర్ అధ్యయనంలో వెల్లడి. అగ్రవర్ణాల ఆధిపత్యం ఆరోపణలు అవాస్తవం. అగ్రవర్ణాల పిల్లలే చదువుకొని ముందుంటారు అనేది అవాస్తవము. ఎస్సీ ఎస్టీ బీసీల పిల్లలే ఎక్కువ చదువుకుంటారు అని చెప్పేసి మన ఎవరు ఐఐఎం ఉదయ్పూర్ అధ్యయనంలో వెల్లడించారంట. మరో వార్త చూసుకుందాం. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్, 12 మంది మావోయిస్టులు మృతి, ముగ్గురు జవాన్లు మృత్యువాత, ఇద్దరికి గాయాలు. భయంకర్ అడవుల్లో కొనసాగుతున్న కూంబింగ్, నక్సల్స్ నేత పాపారావు ఉన్నట్లు సందేహాలు. మావోయిస్టులు మృతదేహాలు తుపాకులు స్వాధీనం. మావోయిస్టుల మృతదేహాలు తుపాకుల స్వాధీనం. పిఎల్జీఏ వారోత్సవాల నేపథ్యంలో ఘటన, జవాన్ల త్యాగాలు వృధా కానివ్వం, ఛత్తీస్గఢ్ సీఎం. వీళ్ళ నక్సలైట్లందరినీ వీళ్ళని ఎందుకు ఎన్కౌంటర్ చేస్తారో అర్థమవుతలేదు. వాళ్ళు కూడా ఆర్మీ పైన అటాక్ చేయడం ఇది కరెక్ట్ కాదు. ఇది మారాలి అంటే వాళ్ళకు నక్సలైట్లు ఎవరైతే ఉన్నారో మావోయిస్టులకు వాళ్ళందరికీ ఒక క్లియర్ సందేశం పంపించాలి. పంపించి మీరు ఆర్మీ పైన దాడి చేయడం, ఆర్మీ వాళ్ళు మిమ్మల్ని ఎన్కౌంటర్ చేయడం ఇదంతా సరికాదు. మీరందరూ లొంగిపోండి, లొంగిపోయి జనావాసాల్లో కలిసిపోండి, అట్లయితే మీకు మంచిది మాకు మంచిది అని చెప్పేసి ఒక టైం డెడ్ లైన్ పెట్టేసి వాళ్ళకు చెప్పేది ఉండే. చెప్పినా కూడా ఇంకా మార్చేది ఉండే. ఎందుకంటే గవర్నమెంట్కి అవసరం ఉన్న పనులను అన్నిటి పెండింగ్ చేసుకుంటా పోవా. అట్లనే వీళ్ళ విషయంలో కూడా కొంచెం సీరియస్గా తీసుకొని అట్లా చేయాలి. వాళ్ళైతే మీకు పర్సనల్గా అటాక్ చేస్తున్నది లేదు కదా, పర్సనల్గా మీకు నష్టం చేస్తున్నది లేదు కదా. అట్లాంటప్పుడు వాళ్ళని ఎన్కౌంటర్ చేయండి. వాళ్ళు మానవతా దృక్పథంతో ఎందుకు చూస్తలేరు మీరు? చూడండి. మరో వార్త చూసుకుందాం. పంచాయతీ ఎన్నికలకు 175 కోట్లు పంచాయతీరాజ్ శాఖకు విడుదల చేసిన సర్కారు. బిల్లుల చెల్లింపులోనే మార్పులు, 70% అడ్వాన్స్ చెల్లించాలని ఆర్థిక శాఖ ఉత్తర్వులు. ఈ పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన 175 కోట్లు మనం ఆల్రెడీ ఇంతకుముందు మన NRTV వార్తల్లో చెప్పినాం కూడా. ఏమని, పంచాయతీరాజ్ శాఖకు నిధులు లేవు, నిధులు లేక వాళ్ళు టెంట్లో చేసుకునే పరిస్థితి కూడా లేదు అని చెప్పేసి దానికి మనకు స్పందన దొరికింది. ఇప్పుడు దానికి స్పందనగా గవర్నమెంట్ కూడా మనకు అవకాశం ఇచ్చింది. అంటే మన వార్తను చూసి గవర్నమెంట్ రియాక్ట్ అయిందన్న విషయం కాదు, కానీ మనలో మనం కూడా ఒకరం దాంట్లో. ఆంధ్రజ్యోతి చెప్పిన కథనాల్లో మనం కూడా ఒకరం. పంచాయతీరాజ్ శాఖకు 175 కోట్ల నిధులు విడుదల చేశారు. అంటే ఎలక్షన్ కోడ్కు సంబంధించి, ఎలక్షన్కు సంబంధించి. సో ఎలక్షన్ పనులకు ఇక పంచాయతీ సెక్రటరీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇబ్బందులు అయితే లేనట్టే. ఇక ఇంట్లో పంచాయతీ ఆత్మహత్య, తల్లి కూతురు నామినేషన్ వెనక్కి తగ్గిన కుమార్తె, ఇంట్లో గొడవ, మనస్తాపంతో తల్లి బలాన్మరణం. నల్లగొండ జిల్లా చిట్యాల మండలం ఏపూరులో ఘటన. వికారాబాద్ జిల్లా గుట్టపల్లిలో నామినేషన్ పత్రాల అపహరణ.
వార్డు మెంబర్గా తల్లి కూతురు నామినేషన్. తల్లిపై పోటీ చేయనంటూ వెనక్కి తగ్గిన కూతురు. గొడవ ఆవేదనతో తల్లి ఆత్మహత్య. నల్లగొండ జిల్లా ఏపూర్లో ఘటన. మెంబర్గా ఎందుకు పోటీ అని భర్త నిలదీత. భార్య ఆత్మహత్య యత్నం. వికారాబాద్ జిల్లాలో ఘటన. పాలమూరులో 56, వికారాబాద్లో 38, ఖమ్మం జిల్లాలో 20 ఏకగ్రీవాలు. ఒకటే వార్డులో తల్లి కూతురు నామినేషన్ వేయడం జరిగిందంట. తల్లి కూతురు నామినేషన్ వేసి నేను తగ్గమంటే తగ్గమని చెప్పేసి పంచాయతీ పెట్టుకున్నారు. ఆ పంచాయతీ కాస్త లాస్ట్కు ప్రాణం తీసేదాకా వచ్చింది. అది ఎవడు రెచ్చగొడతాడో మరి ఏం చేస్తాడో తెలియదు, కానీ ఉన్న వాళ్ళ జీవితాలు మాత్రం నాశనం చేసారు. ఏకగ్రీవానికి సంబంధించిన వాడుతున్నది. పాలమూరులో 56 మంది, వికారాబాద్లో 38 మంది, ఖమ్మం జిల్లాలో 20 ఏకగ్రీవాలంట. కోతుల పెడితే ఎజెండాగా 3 గ్రామాల్లో అభ్యర్థుల ప్రచారం. కోతుల పెడితే తగ్గిస్తామని ఎజెండాగా పెట్టుకొని 3 గ్రామాల్లో అభ్యర్థులు ప్రచారం చేసుకుంటా ఉన్నారంట. Thank you.